హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు సొరకాయతో కమ్మటి కర్రీ చేసి చూపించబోతున్నాను. ఎటువంటి మసాలాలు లేకుండా కమ్మగా పాలు పోసుకుని కర్రీ ఇలా చేసుకున్నట్టయితే రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా మీడియం సైజులో ఉండే సొరకాయ తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని ఒక చెక్క తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్క తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను కుక్కర్లో వేసుకుని చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఈ సొరకాయ ముక్కలు మెత్తగా ఉడికి ఇలా ఉంటాయి. ఇప్పుడు సొరకాయ కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొట్టుతో సహా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ చాయ్ మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని 2 నిమిషాల పాటు వేగించుకోవాలి. మినపప్పు చక్కగా ఆయిల్లో వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చిన్న కప్పు దాకా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వాటర్ లేకుండా సొరకాయ ముక్కలు వేసుకుని ఈ సొరకాయ ముక్కలను కూడా ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కల్లో వచ్చిన వాటర్ను కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు 15 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత ఇందులో చిన్న గ్లాస్ దాకా చిక్కటి పాలు పోసుకోవాలి. ఈ సొరకాయ కర్రీలో పాలు పోసుకుని ఇలా వండుకున్నట్టయితే సొరకాయ కర్రీ కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఈ పాలు అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ సొరకాయ కర్రీ రైస్లోకి చపాతీలోకి కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా సొరకాయ కర్రీని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.